నాది అంటారా అనరా? ఎందువల్ల ఆ మమకారం? ఏమండి, ఒక స్వీటుకో చిన్న వస్తువుకో నాది అనే మమకారం ఉన్నప్పుడు మన కోసం వచ్చి మన కోసం చచ్చిపోయినటువంటి ఈ బంజారా వీరులు, వాళ్ళ కోసం మనం కొంచెమైనా ప్రయత్నం చేయకపోతే ఇక్కడ పుట్టిన దానికి ఏమైనా ఉపకారం ఉందా? అందుకని ఈ మహనీయుల చిత్రాలు ప్రతి గోడ మీద వేయండి. ప్రతి గోడ మీద జై బంజారా, గట్టిగా జై బంజారా, జై బంజారా, జై బంజారా. ఇది చేస్తే వాడు ఇటు తిరిగినా ఇటు తిరిగినా ఆ పిక్చర్ కనబడుతుంది. వాడు అసంకల్పితంగా జై బంజారా అంటాడు, జై సేవాలాల్ అంటాడు. వీళ్ళ గొప్పతనం తెలియడానికి సేవాలాల్ జీవిత చరిత్ర సింపుల్గా ఒక పేపర్ ఒకవైపు, ఇంకోవైపు హతిరామ్ బాబాజీ మన మహనీయులు. ఇది మనం మన వాళ్ళకి పంచాలి బయటోడికి తర్వాత. అమ్మా ఆ పెద్ద పూజారి అని మీ భాషలో చెప్పండి కొంచెం అమ్మా. అందుకని పిల్లలకి మన జాతి గురించి చెప్పండి, మన జాతిలో మహనీయుల గురించి చెప్పండి. లేకపోతే గొర్రెల కింద మారి వాడు మనకే శత్రువు అవుతాడు. ఒక ఆఖరి ముక్క చెప్పి నేను పెట్టేస్తాను, మిగిలిన వాళ్ళు మాట్లాడాలి కాబట్టి. గట్టిగా వారం క్రితం ఓ మిస్డ్ కాల్ చూసి ఫోన్ చేశా. ఆయన వరంగల్లో మరి ఖమ్మం జిల్లాలో ఓ పెద్ద ఆయన, కోటేశ్వర గారు, ఓ పెద్ద ఆయన. ఏం పేరండి అన్న, క్రిస్టోఫర్ అన్నాడు. ఎంత వయసు అంటే ఎనభై రెండేళ్ళు. ఏం చేస్తుంటారంటే, ఓ మాయా ఓ మాయా ఆ పక్కనుంది లోయ, దాని పేరే అల్లెలోయ, అక్కడికి వెళ్తే మొత్తం పాయ. ఇదే కదా సాంగ్, తప్పు పాడానా కదగా దేటా. సో అతను పాపం తెలియదు కదా, పెద్దవాడు, గొర్రె అయిపోయాడు, పాస్టర్ అయిపోయాడు. అయితే నేను ఆయన నన్ను అయ్యగారు అనుకున్నాడు, అంటే పాస్టర్ అనుకున్నాడు. మనం అసలు పెద్ద పాస్టర్ కదా, అవునా? కరుణాకరాన్ని నేనన్నా పాస్టర్లకే పాస్టర్లం కదా, అవునా? ఇప్పుడు నాకు పేరు పోసిబాబు అని ఓ పాస్టర్ ఫోన్ చేసేవాడు. ఏదన్నా డౌట్లు వస్తే నేను అడిగేవాడిని, అరే పాస్టర్ నువ్వా నేనా అని. ఎందుకంటే అతని దృష్టిలో నేనే యేసు రెండో రాకడ. అంటే యేసు రెండో రాకడలో చాలామంది ఉన్నారు, కరుణాకర్ ఉన్నాడు, నేనున్నా, చాలామంది రెండో రాకడలో ఉన్నాం. అతను నన్ను అడిగితే ఏం నాన్న నాకెందుకు చేస్తున్నావు అంటే, మేము పాస్టర్లు అవ్వచ్చు కానీ మీరు పెద్ద పాస్టర్ కదా స్వామీజీ అనేవాడు. అయితే విషయం ఏంటంటే, ఈ పెద్ద ఆయన వీళ్ళని మనం కంట్రోల్ చేయలేం సార్. వీళ్ళకి ప్రసాదం అన్నా పెట్టాలి, ఇక్కడ నుంచి పంపించాను పంపించేయాలి. కాలుతుందిగా, మరి ఏం చేస్తాం? మీరు చేసిన మిస్టేక్ ఏంటంటే ఎంతసేపు నడిపించడం, అది దుర్మార్గం అన్నమాట. పర్లేదు, తెలియదు కదా నానా, సరే పర్లేదు, don't worry, ఇలాంటివి జరుగుతాయి, జరగకపోతే ఎలా కార్యక్రమం జరుగుతుంది?
ఈ పెద్ద ఆయన్ని, ఆయన నన్ను ఎవరండి అన్నాడు. నేను తిరుపతి నుంచి అండి అన్న. అయ్యగారండి అన్నాడు. ప్రైజ్ the lord అన్న. ఇంకా సంబరపడిపోయాడు. సంబరపడిపోయాక అలా మాట్లాడితే ఎంతమంది పిల్లలు అన్న. పాప ఆయన ఏడ్చాడు, బోరు ఏడ్చాడు. లంబాడి. కొడుకు పెళ్లి చేశాడంట, చచ్చిపోయాడు. కూతురు పెళ్లి చేశాడు, అల్లుడు చచ్చిపోయాడు. కొడుకు భార్య కూతురు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఎనభై రెండేళ్ళు వచ్చినాయంట. వాళ్ళకి తినడానికి కష్టంగా ఉందంట. నేను వెంటనే బాధపడకండి, నేను ఒక వెయ్యి రూపాయలు వేస్తాను. వెంటనే ఒక వెయ్యి రూపాయలు వేశాను. ఎందుకని? నాకు అక్కడ మనిషి కనపడ్డాడు. నేను ఆ వీడియో పెడితే కింద ఒక అతను కామెంట్ పెట్టాడు, చూసారా స్వామీజీకి మానవత్వం ముఖ్యం కాబట్టి, అందులో స్వామీజీకి మానవత్వం ముఖ్యం కాబట్టి డబ్బులు వేశారు, అదే పాస్టర్ గారికి కష్టం చెప్పుంటే ప్రార్థన చేయుడి అంటాడు. అది అంతే కదండి. ఎందుకంటే మీకు హైదరాబాద్లో ఎర్రగడ్డ అని ఒక ఏరియా ఉంది. ఈ ఎర్రగడ్డ బ్యాచ్ గాళ్ళే ఈ మొత్తం పాస్టర్లు అందరూ. వీడు అంటే ఒక మీమ్స్ అంటారు, మీమ్స్ ఏదో అంటారు, చిన్న చిన్న షార్ట్స్ అంటారు. అందులో ఒక పొడుగాట అతను వచ్చి ఈ బెల్లంపల్లి దగ్గరికి, సార్ నేను రెండు అంతస్తులు మించి కింద పడిపోయాను సార్, పడిపోతే ఎముకలు పట్పని ఇరిగిపోయినాయి అంటాడు. ఈ పట్పని ఇరిగిపోయినాయి అనగానే బ్రహ్మానందం ఫోటో పెట్టి అరే హా అని వస్తుంది. అది అన్బేరబుల్ అనమాట. వీడు పట్మని ఇరిగిపోయిన ఎముకలకి వీడు ఈ బెల్లంపల్లి ఇప్పుడు నీకు పరిగెత్తాలనుందా అంటాడు, నడవాలనుందా అండి. ఈ రన్నింగ్ రేస్ మాస్టర్ ఏంటో పరిగెత్తాలనుందా అంటాడు. అంటే పరిగెత్తాలనుందా అంటాడు. ఇలా పరిగెడతాడు. వెనకాల పాట ఏంటో తెలుసా? చెరుకు తోటలో చక్కెర బియ్యం తవ్వించడు. కాదు, అసలు వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని తెలుసా సామెత? వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్. ఆ విధంగా మన వాళ్ళని రోగం తగ్గుద్దని. ఇప్పుడు ఆ పోస్టర్ను చూసారా గోడ మీద, ఆ కింద జగ్గయ్యపేటలో జరుగుతుంది, ఆ పరిశుద్ధాత్మ ప్రేతాత్మ ఏదో ఉంది కదా, ఆ కింద ఏం రాసిందంటే రోగుల కొరకే ప్రార్థన చేయబడింది. కొంచెం తెలుగులో అడుగుతున్నా, తొక్కలో ప్రార్థన చేస్తే ఏంటో ఉపకారం చెప్పండి. ప్రతి పాస్టర్కి నాలుగు కళ్ళు కామ. నాలుగు కళ్ళు అంటే కళ్ళజోడు సార్, ఎవరన్నా చెప్పారు? మరో పిహెచ్డి ఏం పేరు నాన్న? సాయి give the big hand Sai. వాడు మినిమం పిహెచ్డి వెంటనే పట్టుకున్నాడు.
మీ మీరు గమనించండి, వీడు కిడ్నీ బాగు చేసేస్తాడు. నన్ను గమనించండి, కిడ్నీ బాగు చేసేస్తాడు, పిల్లలు లేని పిల్లలు పుట్టేస్తుంటారు, నడుము నొప్పి, కళ్ళు అన్నీ, చూపు లేని వారికి చూపు తెప్పించబడును, కాళ్ళు లేని వారికి కాళ్ళు, కళ్ళు లేని వారికి కళ్ళు, మహిమ లేని దేవునికి మహిమ కలుగు. వాడికి మహిమ లేదుగా, అందుకని మహిమ కలుగుతా. మహిమ లేదని ఆల్రెడీ నిరూపించేసుకున్నాడు. ఎవడైనా డిసెంబర్లో నవంబర్లో మ్యాంగో అడుగుతాడా? ఎందుకు అడగడు? ఆ సీజన్ కాదు కాబట్టి.
ఉండవు కాబట్టి.
మనోడు రీజన్ లేకుండా, సీజన్ చూసుకోకుండా I want fruit అన్నాడు. ఒరే లపూట్, ఇప్పుడు ఫ్రూట్స్ ఎలా వస్తాయని చెట్టు చెప్పింది. ఏం పండ్లు అడిగాడు? అంజూరు పండు. అది చెప్పింది. మనోడు ఏమడిగాడు? I want అన్నాడు. చెట్టు ఏముంది? I can't అన్నాడు. ఇప్పుడు వాంట్ అన్నప్పుడు కాంట్ అంటే ఏం చేయాలి? పవర్ఫుల్ పర్సన్, ఏదో పవర్ ఉన్నాడు ఏం చేయాలి? వృక్షమా నీకు పండ్లు కాయలు ఏం చెప్పాలి కదా. మీరు రామదాస్ సినిమా చూసారా? శ్రీరామదాసు, అందులో రాములు వారు, నాన్న రెండు నిమిషాలు నాన్న, అలాగే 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 ప్లీజ్ నాన్న. రామదాసు గారు ఆ పాట పాడతారు, అంతా రామమయం. నన్ను నీకు మైక్ ఇచ్చామంటే ఇచ్చేద్దాం, లేదా వాడిని పంపించాను. రామదాసు గారు అంతా రామమయం పాట పాడతారు కదా, ఆ పాడినప్పుడు రాములు వారు ఇలా చేయి పెడితే ఏమవుతుంది? అంతా పచ్చగా అవుతుంది. భగవంతుడు వస్తే వాతావరణం పచ్చగా, చూడు చుట్టూ ఎలా ఉంది, ఎంత బాగుంది. ఇలాంటి దేశంలో మనం పుట్టాము, ఇలాంటి దైవం మనకు ఉన్నాడు. అక్కడ ఎడారిలో ఏముంటుంది? ఇసుక. దేనికి? తీసుకోవడానికి. అక్కడ వాటర్ ఉండదు, మ్యాట్ ఉండదు. మనకి వాళ్ళు బోధించడానికి వాళ్ళ పుస్తకంలో అమ్మ ఉండదు, వాళ్ళ దగ్గర అన్నం ఉండదు. ఆ మాటకు వస్తే స్నానం స్నానం ఉండదు. ఆ మాటకు వస్తే వాళ్ళు కడుక్కోరు కూడా, కాగితాల బ్యాచ్ అచ్చతెలుగులో. కాబట్టి వాళ్ళు మనకి చెప్పడం, మనం వినడం అవసరం లేని పని. మన దగ్గర రామాయణం ఉంది, భగవద్గీత ఉంది, భాగవతం ఉంది, భగవంతుణ్ణి పొందిన మహనీయులు ఉన్నారు. అందులో హాతీరాం బావాజీ మహానుభావులు. అటువంటి వారికి, అలాగే వీరులైనటువంటి శూరులైనటువంటి రాణా ప్రతాప్, అటువంటి వాళ్ళకి మనం వారసులం. ఆయన గుర్రం కూడా, ఆయన ఏనుగు కూడా పౌరుషంతో జీవించింది, తల వంచకుండా. అందువల్ల మనం కూడా పౌరుషంతో జీవిద్దాం, ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని కాపాడుకుందాం. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. అలాగే ఆఖరి ఒక ముఖ్యం ఏంటంటే, మీరు మంచి మంచి వాళ్ళుగా మా మంచి వాళ్ళుగా మాత్రం బతకండి. మంచి వాళ్ళు భూమికి భారం, ఎందుకంటే వాడు మంచోడు అనిపించుకోవడానికి సర్వనాశనం చేసేస్తుంటాడు. అందుకని మీరు తెలివైన వాళ్ళుగా బతకండి.
జస్ట్ గుడ్డు, మనకు ఓన్లీ రాడ్డు, అది గాడిద గుడ్డు. మీరు మంచోళ్ళు అవ్వకండి, మంచి తెలివైన వాళ్ళు అవ్వండి, తెలివైన మంచోళ్ళు అవ్వండి, సమర్థత కలిగిన మంచోళ్ళు అవ్వండి. ఉత్త మంచి వలన ముంచిపోతారు. మనం ఆల్రెడీ దెబ్బలు చాలా తిన్నాము. ఆడు మనోడే కదా, మేవత్ కదా, నాయక్ కదా, ఒక ఎకరమే కదా, అంతే పోన్లే అద్దెకు అని అద్దెకిస్తే ఆడు చచ్చి అక్కడ కూర్చి మనం అప్పుడు పెట్టలేం మిర్చి. అర్థమైందా? అందుకని ఆడెవడో చూసి ఏం చేయాలో చేసి వాడు ధర్మం వైపు ఉంటే వాడి వైపు మనం ఉండాలి, వాడు అధర్మం వైపు ఉంటే వాడిని పక్క తోసేయాలి. అలాగే మన వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి. మన వాళ్ళ గురించి మనం చెప్పుకుందాం. ఒకసారి నమస్కారం వద్దు పెట్టండి, గాలి పీల్చుకుని వదలండి. ఓ మంత్రం చెప్తాను.
స్వామి ఒకసారి మన భాషలో మాట్లాడితే వినాలి.
కోటేశ్వరరావు గారు ఒక్కరే లేకపోతే బాలయ్య గారు ఒక్కరే అయితే అవ్వదు కదా. అందరూ ఇంటింటికో పువ్వు, ఈశ్వరుడికో మాల. మన ప్రయత్నం మనం చేస్తే ధర్మం నిలబడుతుంది.
ఒకసారి
ఏందన్నా ప్రశ్న?
స్వామి, ఒకసారి భాషలో మాట్లాడితే వినాలని ఉంది మాకు.
దా దా
భాషలో మాట్లాడితే వినాలని ఉంది.
మా భాషలో మాట్లాడితే వినాలని ఉన్నాను.
మీ భాషలో లేదు
ఆ, అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం మీరు భాషలో మాట్లాడాలి.
నాకు నాకు పరిచయం కొంతే ఉంది నాన్న, అందువలన అన్నిదా భావించద్దు. అంటే గ్రిప్ లేకుండా మనం, మీరు నాకు నేర్పిద్దురు, మళ్ళీ నాకు ఆడిస్తా.
అంటే మేము అంటే మేము అనుకుంటున్నాం స్వామీజీ మన భాషలోనే అనుకుంటున్నాం.
నేను మీ మీ వాడినే, నేను మీ వాడినే, అనుమానం ఏం లేదు. నాకు మీరు నేర్పిద్దురు, నేను మళ్ళీ మాట్లాడతాను, ఓకేనా? ఇప్పుడు ఒక్క మంత్రం చెప్పి ముగిస్తాను. పాపం వాళ్ళందరికీ ఆకలు, తర్వాత కేకలు, మనం వాళ్ళకి వేయాలి మేకులు, ఓకేనా? చెప్పండి నాన్న. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా. ఎక్కడుందో ఓపిక? అన్నం పెట్టుకున్నాను ఒంటి గంట అయితేను. ఒంటికే బరువా. చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
ఆ ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. కాసేపట్లో అన్నంలో పోతారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. జై శ్రీరామ్, జై సేవాలాల్. మరి మంగ్లీ వాళ్ళ ఊరు ఎక్కడ? ఎక్కడో హనుమంతుడి గుడి కట్టించింది కదా. ఇప్పుడు ఈ బంజారాల్లో ఫేమస్ పర్సన్లో మంగ్లీ ఒక్కరే తెలుసు, ఇంకెవరు ఉన్నారా? Well known. మాకు తిరుపతిలో గోడల మీద వడిత్యా నాయక్ అని రాస్తుంటారు ఎవరైనా. ఓకే, నేనేమంటానంటే ఇలా ఒకటి రెండు పేర్లు కాకుండా వందల పేర్లు బయటకు వచ్చేలా మీరు జాతి కోసం కృషి చేయండి. ఇది వీరుల జాతి, లంబాడీస్ ఇది వీరుల జాతి, ధీరుల జాతి, దీనికి ఉందెంతో ఖ్యాతి, మీరు తీసుకురాకండి అపఖ్యాతి. సింహం లాంటి వీరులు బంజారాలో పుట్టినటువంటి ధీరులు. అర్థమైందా? ఈ జాతి ఎవరికో బానిస జాతి కాదు. ఇప్పటికీ ఆర్మీలో ఒక రెజిమెంట్ ఏమంటారు కదా, అది ఉంది. అందువల్ల ఇదేదో సామాన్యమైనటువంటి, నేను ఎప్పుడో విన్నాను, లంబాడి అంటే ఎవరో చెప్పారు. నేను ఒక లంబాడి తాండకు వెళ్ళినప్పుడు ఆలగడ్డ దగ్గర ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు జనగణన చేయడానికి పంపిస్తే వీడు ఆఫీసర్ వెళ్ళేసరికి వాళ్ళు కొట్టుకుంటున్నారు. పొద్దు నుంచి సాయంత్రం దాకా కొట్లాడ తెగలేదంట. వాడు వాళ్ళతో మాట్లాడడం కుదరక లంబా లడాయి అని రాసి పంపాడంట. పెద్ద గొడవ పెట్టుకున్నా అంట, లంబా లడాయి బిక్మ లంబాడి. మరి నేనేమంటా అంటే ఈ లంబా లడాయి పెట్టుకోవాలి, ఎవరితో పెట్టుకోవాలో అని పెట్టుకోవాలి, ఏమన్నా ఒంగబెట్టారో వాడిని ఒంగబెట్టాలి. జాతి కోసం కొట్లాడదాం, ఈ జాతి ధర్మాన్ని నిలబడదాం. జై బంజారా, జై బంజారా, జై సేవాలాల్, జై సేవాలాల్, జై హతిరామ్ బాబాజీ की జై, రాణా ప్రతాప్ సింగ్ మహారాజ్ की, శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ की జై, శ్రీరామ్ జై శ్రీరామ్. ధన్యవాదాలు. హరే కృష్ణ. తొందరగా.